హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో ప్రెషర్ కుక్కర్లో గుత్తివంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీ వేలో చూపిస్తాను. వీడియో మొత్తాన్ని ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ తీసుకొని అందులో 2 స్పూన్ల పల్లీలను వేసుకోవాలండి. ఇందులోనే మరొక స్పూన్ మినప్పప్పు, అలాగే మరొక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలను వేసుకొని సన్నని మంట మీద ఇవి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మరొక టీ స్పూన్ నువ్వులను వేసుకోవాలండి. ఇందులోనే పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. వీటిని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి చల్లారేంత వరకు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని వేసుకోవాలండి. ఇందులోని రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేనైతే 1.5 టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నానండి. ఇందులోనే ఒక స్పూన్ నిండా కారం, అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 50% వరకు వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూసినారు కదండి, మూత పెట్టేసుకొని ఒక 50% వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కొద్దిగా చింతపండుని వేసుకోవాలండి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువైతే కూర అనేది పులుపు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చింతపండును కూడా వేసుకొని దీనిని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకోవాలండి. దీనిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఇందులోనే 2 మీడియం సైజ్ టమాటాలను కూడా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. మనం వేసిన మసాలాలు ఎర్రగడ్డలు అలాగే టమాటాలకి చక్కగా పట్టుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేనైతే పావు కేజీ వంకాయల్ని తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న సైజు వంకాయలతో ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ సైజు వంకాయలను అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకున్న వంకాయల్ని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా 4 సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇదే విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా పిండేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదండి, ఈ విధంగా వంకాయల్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అన్ని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలండి. ఇందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ నిండా తిరగమాత గింజలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా చిటపటమనిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర ఆవాలు చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే వేసుకోవాలి. ఈ వంకాయల్ని కొద్దిగా దూర దూరంగా అయితే వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా కుక్కర్లో అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వంకాయలన్నింటినీ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కుక్కర్కు ఉన్నటువంటి విజిల్ తీసేసుకొని సన్నని మంట మీద వీటిని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. కుక్కర్కున్న విజిల్ అయితే తీసేయాలి. ఈ విధంగా విజిల్ తీసేసుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. నేనైతే 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, వంకాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం మిగిలిపోయిన పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా వంకాయలకి పట్టే విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ కర్రీ అనేది ప్రెషర్ కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మసాలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాల పాటు దీనిని చక్కగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసి పెట్టిన మసాలాలన్నీ వంకాయకి చక్కగా పడతాయండి. చూసారు కదండి, 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని దీనిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ వంకాయలు మగ్గున్నాయి కాబట్టి చాలా స్లోగా అయితే కలుపుకోవాల్సి ఉంటుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి తగిన వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ నిండా వాటర్ని తీసుకుంటున్నాను. ఇదైతే సుమారు పావు లీటర్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఉప్పు కారాన్ని చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఉప్పు కారం తక్కువైనట్లయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్నట్లయితే వంకాయకి చక్కగా పడుతుంది. మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఈ వంకాయలు అయితే ఉడికించుకోవాలి. ఆల్రెడీ వంకాయలు మగ్గున్నాయి కాబట్టి ఒక విజిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూతను ఓపెన్ చేసి చూస్తే చూసారు కదండి, మన కర్రీ అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది. గ్రేవీ కూడా చిక్కబడిపోయిందండి. అలాగే వంకాయలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి. నేను మీకు వీడియోలో చూపించిన చూడండి, వంకాయలు అనేవి ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా నూనె వంకాయ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేస్తే చాలా సింపుల్ వేలో ప్రిపేర్ అయిపోతుందండి. తప్పకుండా ఈ రెసిపీకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని రెసిపీస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.